ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు లేక ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. వారికంటే అందం కానీ జ్ఞానం కానీ తెలివి లేదు. కానీ దేవుడు ఆయన కృపను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. దేన్ని బట్టి?
జ్ఞాపకం.
ఆయన కృపను బట్టి మనల్ని జ్ఞాపకం చేసుకుని ఈ రోజున నువ్వు నేను మన ముగ్గురం కూర్చి ప్రార్థన చేస్తున్నామంటే ఆయన కృప. ఈ కృప లేక ఎంతోమంది ఎన్నో విధాలుగా లోకంలో సాతాను చేతిలో చిక్కుకుపోతున్నారు. అయితే ఈరోజు కొంతకాలం కాడి నుంచి దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, ఆత్మ విషయమైన వారు ధన్యులు, వారి దేవుని రాజ్యానికి వారసులు అన్నాడు. తర్వాత కొన్ని కొన్ని విషయాలు మనకి దేవుడు నేర్పుతూనే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున దేవుడు మనకి ఏం నేర్పుతున్నాడంటే, ఒక విశ్వాసము, దేవునికి ఇష్టమంత విశ్వాసం ఉంటే దేవుని రాజ్యానికి ఎలా వారసులు అవుతారన్నది ఈరోజు వాక్యం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతుంది ఏమనగా, యేసు ప్రభు వారు గత కాలము కఫర్నేమ్ అనే ప్రదేశానికి వెళ్ళాడని చెప్పాను. గత వాక్యంలో ఏం చెప్పానంటే కఫర్నేమ్ అనే ప్రదేశానికి వెళ్ళాడు. ఆ కఫర్నేమ్ అనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు శిష్యులు మాత్రము యేసయ్య కన్నా ముందు ఆ ప్రదేశానికి రాలేదు. అప్పుడు దేవుడు కోపగించుకున్నాడు. మీరు రొట్టెల కోసం నన్ను వెంబడిస్తున్నారన్నాడు. అక్కడతో అయిపోయిన తర్వాత మళ్ళీ అదే ప్రాంతంలో, ఏ ప్రాంతంలో? కఫర్నేమ్ అనే ప్రాంతంలో యేసు ప్రభు వారు కొంతమంది జనాలతో ఉండగా అక్కడ ఒక అధికారి వచ్చాడు. ఎవరు వచ్చారు? ఒక శతాధిపతి వచ్చాడు.
అధికారి.
ఎవరు? ఒక శతాధిపతి వచ్చాడు. శతాధిపతి వచ్చి ఆయన విషయం ఎలా ఉందంటే, శతాధిపతి యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చాడు. అదే చూద్దాం. ఆయన కఫర్నేములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయన వేడుకొనెను. ఒక అధికారి వచ్చి తన కింద పనిచేసేవాడి గురించి ప్రార్థన చేయటానికి, దేవుని వేడుకోవడానికి వచ్చాడు. ఎవరైనా? అధికారి. ఎవరు?
అధికారి.
అధికారి ఒక వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడి కోసము ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసయ్య దగ్గరికి వచ్చాడు. యేసయ్యను వెంబడించడానికి, యేసయ్య గురించి తెలుసుకొని ఒక శతాధిపతి ఎవరి దగ్గరికి వచ్చాడు? యేసయ్య దగ్గరికి వచ్చి, నా దాసుడు, నా ఇంటిలో పనిచేసే దాసుడికి ఆరోగ్య పక్షవాతం, అంటే ఆరోగ్యం బాగోలేదు, నువ్వు సరిచేయదేవా అని ప్రార్థన చేయటానికి వచ్చాడు. దేవుణ్ణి అడగటానికి వచ్చాడు.
ఎవరు ఇతను? ఒక అధికారి. ఈ అధికారిని దగ్గర ఏ అధికారం ఉంది? అనేకమైన అధికారం ఉంది. యేసు ప్రభు వారిని పిలుచుకొని రావడానికి ఆయనకు అధికారం ఉంది. అదవుతుందా? ఎందుకంటే ఆయన పిలవగానే సైనికులు వచ్చి ఆయన తీసుకెళ్ళడానికి అధికారం. కానీ ఆ శతాధిపతి తను తాను తగ్గించుకున్నాడు. ఏం తగ్గించుకున్నాడు? యేసయ్యను నేనే వెళ్ళాలి, నా దాసుడి గురించి ప్రార్థన చేయించాలి. ఈ రోజున దేవుడు ఎలాంటి వాడిని ఇష్టపడతాడంటే అధికారం ఉన్న దాని గురించి కాదు, అధికారి తనను దేవుని మాటలకు లోబడుతున్న వాడి గురించి దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నాడు. అసలు ఇశ్రాయేలు ప్రజలే దేవుణ్ణి నమ్మల. ఎవరు నమ్మలేదు? ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి నమ్మలేదు. అలాగే యేసు ప్రభు వారు మానవ శరీరాన్ని ధరించి భూమి మీదకి వచ్చినప్పుడు శిష్యులు కూడా అంతంత మాత్రమే, రొట్టెల కోసము అద్భుతాల కోసమే. కానీ ఒక నమ్మకం అనేది వీళ్ళకు కనపడలేదు. కానీ ఒక శతాధిపతి అంటే దేవుడు ఎరగని వాడు. ఎవరు? దేవుడు ఎరగని వాడు యేసయ్యను నమ్ముతున్నాడు. యేసయ్య మా పట్ల కార్యం చేస్తాడని ఒక నమ్మకం ఎవరికి కలిగిందంటే శతాధిపతికి కలిగింది. ఎవరికి కలిగింది?
శతాధిపతి.
ఆ అధికారికి కలిగింది. రాజు దగ్గర ఉండి పనిచేసే ఒక అధికారికి ఆ ఆలోచన వచ్చింది. రావటంతోనే యేసయ్య నా అంటే ఆ దాసుడిని ఎంతగా ప్రేమిస్తున్నాడు చూడు. దేవుని వాక్యంలో మరొక వాక్యం ఏముందంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమనే వాక్యం ఉంది.
నీ పొడుగు
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాడు కనుక తనకన్నా తన పనిచేసే ఒక దాసుని కోసము తనను తాను తగ్గించుకొని ఏమొచ్చాడు? పొరుగువారిని ప్రేమించాడు అన్నమాట. అధికారి అయినా గర్వం లేదు, ఏం లేదు.
అధికారం.
నేను వాడి కోసం వెళ్ళటం ఏంటి, నేను వాడి కోసం నేను ప్రార్థన చేయించడం ఏంటి, గర్వం లేదు. అధికారికి ఏముంది? ఆ దాసుడి మీద ప్రేమ చూపిస్తున్నాడు, తన ఇంటిలో పనిచేసే దాసుడు. అంటే ఇప్పుడు యేసయ్య ఏమంటున్నాడో తెలుసా అతన్ని? విశ్వాసము కంటే అధిక విశ్వాసం నీలో కనిపిస్తుంది, ఇది మా ఇశ్రాయేల్లో కూడా లేదంటున్నాడు దేవుడు. ఏమన్నాడు? అది కూడా చూద్దాం, ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. యేసు నేను వచ్చి వాడిని స్వస్థపరిచెదనని ఆయన చెప్పగా ఏమన్నాడు? యేసయ్య ఏమంటున్నాడు? నేను వచ్చి నేను అక్కడికి వస్తాను, స్వస్థత చేస్తాను అన్నాడు. కానీ అక్కడ శతాధిపతి ఏమంటాడు తెలుసా? ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రును కాదు. ఏమంటున్నాడు? నువ్వు నా ఇంటిలోకి రావటానికి నేను పరిశుద్ధుని కాదు, నా ఇంటి నిండా భయంకరమైన అపవిత్రత ఉంది. ఏమంటున్నాడు?
ఇంటికి
అసలు ఎంత ఎంత తగ్గించుకున్నాడు చూడు, ఎంత ఇదిగా చెప్తున్నాడు. నా ఇంటిలో అడుగు పెడతానికి కూడా అయ్యా నేను అర్హుడు, నువ్వు ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడివి, నేను అపవిత్రుణ్ణి, నాలో ఉన్నాయన్నీ చెడ్డ క్రియలే, కనుక నువ్వు నాలోకి నా ఇంటిలోకి రావటానికి వీల్లేదు. అది తర్వాత ఏమంటున్నాడు చూద్దాం. నీవు మాట మాత్రమే సెలవిమ్ము. ఏమన్నాడు?
మాట.
నువ్వు ఒక్క మాట పలుకు చాలు, నువ్వు ఒక్క మాట పలికితే నా దాసుడు అక్కడ ఆరోగ్యం బాగుపడింది, స్వస్థత పొందుకుంటాడు. ఎంత నమ్మకం ఉందో చూడు ఒక శతాధిపతికి. ఈ రోజున అలాంటి విశ్వాసం ఎవరికైనా ఉందని దేవుడు అడుగుతున్నాడు ఇక్కడ. అక్కడున్న ఇశ్రాయేలు ప్రజలు, అక్కడున్న దేవుని పిల్లలు వెంబడించిన వారిలో కూడా ఇలాంటి విశ్వాసం లేదు. అలాగే 12 మంది శిష్యుల్లో కూడా ఇలాంటి విశ్వాసం లేదు. కానీ దేవుడు అనేది తెలియని వాడికి మాత్రం విశ్వాసం ఉంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఒకసారి. విశ్వాసం, ఎలాంటి విశ్వాసం? అప్పుడు అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడు చూద్దాం. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాట. నేను కూడా అధికారంకు లోబడిన వాడను, నా చేతి కింద సైనికులున్నారు. నేను పొమ్మంటే ఒకడు పోవును, ఒకడు రమ్మంటే వచ్చును. నా దాసుని ఈ పని చేయమంటే చేయునని ఉత్తరం ఇచ్చింది. ఏమంటున్నాడు? అయ్యా నేను అధికారిని, నా దగ్గర కూడా సైనికులు ఉన్నారు, నిన్ను తీసుకెళ్ళాలంటే నేను తీసుకెళ్ళచ్చు, కానీ నువ్వు తీసుకెళ్ళే కన్నా నీ మాట చాలు అంటున్నాడు. ఏమంటున్నాడు?
నీ మాట.
నీ మాట చాలు, ఇప్పుడే ఈ క్షణము నువ్వు ఒక్క మాట పలికితే అంటే ఎంత విశ్వాసం చూపిస్తున్నాడు చూడు. శిష్యులకు కూడా లేదు ఇలాంటి విశ్వాసం, యేసయ్యను వెంబడించిన వారికి కూడా ఇలాంటి విశ్వాసం. ఆయన నువ్వు రావద్దు, నీ మాట అంటే దేవుని మాటలో శక్తి ఉన్నదని ఎవరు గ్రహించాడంటే ఒక అధికారి గ్రహించాడు. ఈ రోజున దేవుని వాక్యం అంటే వినటానికి ఇష్టపడతలేదు, లోకంలో ఉన్న మాటల కోసం ఇష్టపడుతున్నా. కానీ దేవుని మాటలో శక్తి ఉన్నదని ఎవరు గ్రహిస్తున్నారంటే ఒక అధికారి. ఎవరు?
అధికారి.
ఒక అధికారి దేవుని ప్రేమను కనపరుస్తున్నాడు. ఎవరి మీద? తన దాసుడి మీద, తన ఇంటి వారి కోసమా? అయ్యా మా ఇంట్లో వాళ్ళకి బాగోలేదు, మా అక్కకు బాగాలేదు, మా చెల్లికి బాగాలేదు, మా బంధువులు బాగాలేదు, వాళ్ళ కోసం కాదు, పొరుగు వారి కోసం. దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ఇలాంటి విశ్వాసము నేను ఇశ్రాయేలును చూడలేదన్నాడు. ఎలాంటి ఆ మాట, ఎంత చక్కని మాట పట్టుకున్నాడు చూడు. అప్పుడు యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి ఏమయ్యాడు? ఆశ్చర్యపడిపోయాడు.
వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇశ్రాయేల్లో నేనెవరికైనా ఇంతటి విశ్వాసము చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని అక్కడున్న ప్రతి ఒక్కరితో ఒకే మాట అన్నాడు. ఇతనిలో ఉన్న విశ్వాసం మీలో ఎవరిలో లేదన్నాడు. ఎవరిలో లేదు? అధికారిలో ఉన్న విశ్వాసం ఎవరికీ లేదు. మీకు శిష్యులను కూడా చూపిస్తున్నాడు, నీలో ఇలాంటి విశ్వాసం ఉందా అని అడుగుతున్నాడు అక్కడ. నిశ్చయముగా నేను చెప్తున్నాను. ఏమన్నాడు? నిశ్చయముగా నేను చెప్తున్నాను. విశ్వాసం దేవునికి విషయంలో ఏముండాలి? విశ్వాసం బలంగా ఉండాలి. విశ్వాసం బలంగా ఉండాలి. ఈరోజు విశ్వాసాన్ని కోల్పోతున్నారు. శతాధిపతి ఒక అధికారి, తన దగ్గర చాలామంది సైనికులు ఉన్నారు. ఆయన ఎంతమంది ఇదైనా ఎంతోమంది రమ్మన్నా కానీ యేసయ్య నువ్వు ఒక్క మాట పలికితే చాలయ్యా. ఎవరికైనా ఉందా ఆమె ఆలోచన? యేసయ్య నువ్వు ఒక్క మాట పలుకు చాలు, నా బ్రతుకు మారిపోద్దని ఎవరైనా ప్రార్థన చేస్తారా? ఒక్కసారి నాతో మాట్లాడు అని ప్రార్థన చేస్తారా?
మర్చిపోయా.
ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నీ మాట చాలు నాయన. నన్ను అందరు ఈ లోకంలో నిన్నందరూ వెలివేయచ్చు, చిచ్చి అనొచ్చు, నువ్వు అసలు ఎందుకు పనికిరాను అనొచ్చు, కానీ దేవుడు వాడిని వాడుకుంటాడు. ఎవరిని వాడుకుంటాడు?
అన్న
పనికిరాని పాత్రలనే వాడుకునే దేవుడు మన దేవుడు.
పనికిరాను.
ఈరోజు వాక్యము సెలవిస్తుంది, నీకు చదువు రాదని ఈ లోకం నిన్ను ఎగతాళి చేయొచ్చు, కానీ దేవుడు ఏం చేస్తాడు? నిన్నే వాడుకుంటాడు. ఈ లోకం ఎవరినైతే ద్వేషిస్తుందో అది అన్నదమ్ములైన, బంధువులైన, మిత్రులైన, స్నేహితులు ఎవరైనా సరే, దేవుని విషయంలో నువ్వు ద్వేషించబడుతున్నప్పుడు, దేవుని విషయంలో నువ్వు అవమానపడుతున్నప్పుడు, దేవుని విషయంలో అన్ని విషయాలు అవమానపడుతున్నప్పుడు దేవుడు ఒక రోజున వాళ్ళందరికీ అవమానం కలగజేస్తాడు. నీకేం కలగజేస్తాడు? ఒక ఉన్నతమైన స్థలానికి తీసుకెళ్తాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, శతాధిపతి యొక్క ఆలోచన నీలో ఉందా? విశ్వాసం. ఏమంటున్నాడు? నువ్వు అతన్ని రమ్మంటలేదు, నేను యేసు ప్రభు వారిని ఏమన్నాను? నేను వచ్చి ప్రార్థన చేస్తాను. కాదయ్యా, నువ్వు ఒక్క మాట పలుకు చాలు. అక్కడ ఎవరైనా అడుగుతున్నారు, ఎవరినైనా యేసు ప్రభు వారు ఏమడుగుతున్నాడు? ఆయనంతటా ఆయన ప్రార్థన చేసి నీకు విశ్వాసం ఉంటే నీకు స్వస్థత కలిగిద్ది అన్నాడు, నీకు విశ్వాసం ఉంటే నీకు కళ్ళు వస్తాయి అన్నాడు. కానీ ఈయన ఏమంటున్నాడు తెలుసా? విశ్వాసము తనలో ఉంచుకొని ఒకే మాట అన్నాడు. ఏమన్నాడంటే, అయ్యా ఒక్క మాట పలుకు చాలయ్యా, నువ్వు అక్కడ దాకా రావక్కర్లా, నా ఇల్లు అపవిత్రమైనది, నేనుండే స్థలము బహు భయంకరమైన స్థలము, అలాంటి స్థలంలో నువ్వు అడుగు పెడతాను అంటే దేవుని అపవిత్రమైన స్థలానికి తీసుకెళ్ళటానికి ఇష్టపడతా. ఈ రోజున ఎంతమంది అపవిత్ర స్థలానికి తీసుకెళ్తున్నారు దేవుణ్ణి?
దేవుని పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు, చండాలమైన ప్రదేశాలకు. దేవుని మాటలు ఎక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు. ఎందుకు తీసుకెళ్తున్నారు? వాళ్ళలో వాళ్ళు ఇతనిలో ఉన్న ఆలోచన వాళ్ళకి లేదు. ఎందుకంటే అందుకే దేవుడు ఏమంటున్నాడు ఇప్పుడు, ఏమంటున్నాడు తెలుసా? నువ్వే రాజ్యానికి వారసుడు. ఏమన్నాడు? ఇలాంటి విశ్వాసం ఉంటే నువ్వు రాజ్యానికి వారసుడివి. అది కూడా రాయబడింది, చూద్దాం. ఇదిగో, అనేకులు తూర్పు నుండి పడమట వచ్చు అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతో కూడాను పరలోక రాజ్యమందురు కూర్చుందురు గాని అన్నాడు. ఏమన్నాడు? ఇప్పుడు ఈ విశ్వాసం ఉన్నవాడు ఎక్కడ ఉంటాడు? పరలోక రాజ్యంలో ఉంటాడు. నా దేవుడు ఆయన నన్ను చూస్తున్నాడనే భయము భక్తి కలిగిన వాడు ఎలా అక్కడ ఉంటాడు? పరలోకంలో ఉంటాడు. ఆడు అబద్ధం ఆడతాడా? ఇక అమ్మో దేవుడు చూస్తున్నాడని అబద్ధం ఆడతాడు? ఇక ఆడు. ఎవరినైనా తిడతాడా? తిట్టడు. ఎవరినైనా కొడతాడా? కొట్టడు. ఎవరినైనా హేళన చేస్తాడా? చేయడు. ఎందుకంటే ఆకాశమందున్న దేవుడు చూస్తున్నాడనే భయం పుట్టింది. అమ్మో దేవుడు చూస్తున్నాడు, నేను ఇంకా ఈ తప్పు చేయకూడదు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, మా అమ్మా నాన్నని ఏడిపించకూడదు. అమ్మో దేవుడు చూస్తున్నాడు, మా అమ్మమ్మలు కానీ తాతను కానీ ఏడిపించకూడదు, టీచర్స్ని ఏడిపించకూడదు, మా ఇల్లు ఎవరిని ఏడిపించకూడదు అనే భయము భక్తిగా ఉండాలి. ఇక్కడ అదే ఈ శతాధిపతిలో ఏముంది? భయం ఉంది దేవుడు అంటే. అందుకే ఏమంటున్నాడు? అయ్యా మా ఇంటిలో అంత యోగ్యుని కాదు నేను, నా ఇల్లంతా ఎలాంటిది పాపంతో నిండిపోయింది, నా ఆలోచనలు పాపం, నా కుటుంబం అంతా చెడు జీవితం జీవిస్తున్నారు, నువ్వు అక్కడ అడుగు పెడతానికి వీల్లేదు. అది దేవుడు చూస్తున్నాడు. నువ్వు అప్పుడు ఏమంటున్నాడు? నీకు ఎక్కడుంది అప్పుడు? పరలోక రాజ్యంలో స్థానం ఇచ్చేశాడు దేవుడు. ఏమంటున్నాడు అతనికి? అబ్రహాం ఇస్సాకుతో ఉన్న స్థలంలోకి నేను పంపిస్తానన్నాడు. ఇలాంటి విశ్వాసం ఉండాలి దేవుని యందు. దేవుడు ప్రార్థన చేసేటప్పుడు జరిగిద్దా జరగదా? ఎందుకు జరగదు? ఎర్ర సముద్రం రెండు పాయలు చేసినప్పుడు నీకెందుకు జరగదు? యెరికో గోడలు కూల్చేసిన దేవుడు నీకెందుకు జరగడు? ఆయన ప్రార్థన చేస్తే ఏమన్నాడు? ఆయన మాట ఇస్తే తప్పుతాడు దేవుడు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం కూడి ప్రార్థన చేస్తారో వారి మధ్య నేను ఉండి వాళ్ళ పట్ల నేను కార్యం చేస్తానన్నాడు. ఒక దావీదు గొర్రెల కాపరి, గొర్రెలు కాసుకునేవాడు. ఏ జరగలేదా? గొలియాతును పడగొట్టాడు, సింహాన్ని పడగొట్టి, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చింది? దేవుడు ఉంటాడు. ఎవరైతే దేవుని స్తుతిస్తారో, దేవుని ఆరాధిస్తారో, దేవుని ఘనపరుస్తాడో ఆయన మధ్య దేవుడు ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, సజీవులు సజీవులు మాత్రమే దేవుని ఆరాధిస్తారు. ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే దేవుడు మనకిచ్చిన ఈ సజీవ మనం ఎందుకంటే ఆలోచన పెట్టుకోవద్దు. అక్కడున్న వారు ఇశ్రాయేలు అక్కడున్న ప్రతి ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఏమో జరిగిద్దో జరగదో ఆలోచనలు. కానీ వాళ్ళందరికీ ఈ శతాధిపతి ఎలా ఉన్నాడు? ఒక మాదిరితనంగా ఉన్నాడు. అప్పుడు నువ్వెలా ఉండాలి?
ఒక మాదిరితనంగా ఉండాలి. ఒక ప్రైజీ కానీ ప్రిన్సీ కానీ ఎవరైనా సరే ఎలా ఉండాలి? ఒక మాదిరితనంగా కనపడాలి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, శతాధిపతి వలె నువ్వు ఉంటున్నావా? నీలో ఆ విశ్వాసం ఉందా? చెప్పు, నీలో ఆ విశ్వాసం ఉందా? నా దేవుడు ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం ఉందా? అప్పుడు నువ్వు ఎక్కడ ఉంటావు అంటే పరలోకంలో ఉంటావు. అలాంటి నమ్మకం నీలో ఉండాలి. నా దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన వింటాడు, నా దేవుడి చెవులు మందం కాలేదు, నా పాపాలు ఒప్పుకొని నేను విడిచిపెడితే నా దేవునికి నా ప్రార్థన వెళ్తుంది అని ఎప్పుడైతే నువ్వు నమ్మకం కలిగి ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేస్తావో, నువ్వు ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేసినప్పుడు నీ హృదయంలో ఉన్న పాపమంతా తొలగిపోద్ది.
కరిగిపోతుంది.
ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు మురికి నీళ్ళు ఉన్నాయా? మురికి నీళ్ళు ఒక ఫిల్టర్ ఉంటుంది. ఏం చేస్తుంది ఆ ఫిల్టర్? ఆర్ఓ ఫిల్టర్ అని ఉంటుంది. ఆ మురికి నీళ్ళు
మురికి నీరుని తేట నీరు చేద్దాం. మురికి నీరుని తేట.
మంచి నీళ్ళుగా తయారు చేసేస్తుంది. అంటే నువ్వు ఎప్పుడైతే నువ్వు ఏ పాపాన్ని ఒప్పుకొని కన్నీరు కారుస్తూ ఉంటావో ఆ నీరంతట దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను మంచి మార్గం వైపు నడిపించేస్తాడు. నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, అయ్యా నేను అబద్ధం ఆడాను, నన్ను క్షమించని దేవుడు నువ్వు మొరపెట్టి ఆయన వేడుకో వేడుకో వేడుకో, నీ హృదయంలో ఉన్న కన్నీరంతా ఆయనకు ఒలికించు. ఎవరో అంటారని ఎవరో చేస్తున్నారు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఎగతాళి చేస్తున్నావు, నువ్వు పట్టించుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఏడ్చేది ఎవరి కోసం? దేవుని యొక్క ఆలయంలో ఏడుస్తున్నావు. ఎందుకురా పద్దాక ఏడుస్తావు, మగపిల్లాడే ఉండి నీ ఎగతాళి చేయొచ్చు, నేను చిచ్చి నీలాంటి వాళ్ళు నమ్మకూడదు అనొచ్చు. కానీ ఈ మనుషుల మాటలు, ఇది సైతాన్ని పెట్టే మాటలు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు కన్నీరు విడిచుట నేను చూచితిని అన్నాడు. హిజ్కియా ఏమైంది? తెల్లారే నువ్వు సదిరేసుకొని వెళ్ళిపోయి, కానీ అక్కడికి వచ్చి యెషయా ప్రవక్త చెప్పాడు, ఇక నీవు నీ కాలుకి ఏమొచ్చింది? ఒక పుండు వచ్చింది ఆ కాళ్ళకి, అది ఒక కుష్టు లాంటి పుండు లాంటిది కాలుకి వచ్చింది, అది రేపొద్దున్న నువ్వు ఇంకా చచ్చిపోతున్నావు అన్నాడు. సరే ఇప్పుడు ఏం చేశాడు హిజ్కియా? గోడ తట్టును తిరిగి అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకొని కన్నీళ్లు విడిచినప్పుడు ఇలా ఇలా వెళ్ళిన యెషయా, ఇంత దూరం వెళ్ళిన యెషయా ఆటోమేటిక్గా గుమ్మం దాటేలోగే దేవుడి స్వరం వినపడింది యెషయాకి. నువ్వు వెళ్ళి నా దాసుడికి చెప్పు, 15 సంవత్సరాలు ఆయుష్ పెంచేశాడు. రేపు పొద్దున్నే చచ్చిపోయాడు, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పెరిగాడు?
మరి అంటే 10
15 సంవత్సరాలు వయసు. తర్వాత చెప్తా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నువ్వు కన్నీళ్ళు విడవాలి. ఎవరు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర విడవటం కాదు కన్నీళ్ళు విడిచేది. ఇక్కడ శతాధిపతి ఏం చేస్తున్నాడు? తన దాసుడు కోసం వేడుకుంటున్నాడు. అంటే వేడుకుంటున్నాడు అంటే దేవుని బ్రతిమలాడుతున్నాడు. నువ్వు బ్రతిమలాడే అనుభవంలో ఉండాలి. ప్రార్థన చేసినప్పుడు ఏదో పై పైన ప్రార్థన చేయటం కాదు, నువ్వు బ్రతిమలాడాలి. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోవడం కాదు, నువ్వు దేవుని అడగాలి.
దేవా నువ్వు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఈ భూమి మీద నువ్వే కదా నన్ను పంపించింది, నా ఆకలి తీర్చేది నువ్వే, నాకున్న పరిస్థితులు మార్చు, నా తప్పులు ఏమన్నా ఉంటే క్షమించని కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటాడు. ఈ రోజున ప్రార్థన ఏం ప్రార్థన కరువైపోయిందని కన్నీరు ప్రార్థన లేదు. ఒక్క కన్నీటి చుక్క దేవుని సన్నిధానంలో రాల్చలేకపోతున్నారు. నోటి పెదాలతో ప్రార్థన చేస్తున్నారు, మనస్ఫూర్తిగా ప్రార్థన చేసేవాళ్ళు లేరు. ఎవరైనా ఏడుస్తున్నారంటే ఈడు ఎప్పుడు ఏడుపు కొట్టే మొహం అంటారు. కానీ ఈ లోకం నిన్ను ద్వేషించవచ్చు, కానీ దేవుడు మాత్రం ద్వేషించడు. గుర్తుపెట్టుకో. ఈ లోకంలో నీ తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా బంధువులైనా ఎవరైనా చీ అనొచ్చు, కానీ యేసయ్యని వాళ్ళనే వాడుకుంటాడు. నాకు ఈ బిడ్డే నాకు కావాలంటాడు. దావీదుని చీ అనుకున్నారు తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ చీ, ఇతను ఎందుకు పనికిరాని వాడిని అని ఎగతాళి చేశారు. కానీ ఎవరిని వాడుకున్నాడు? దావీదునే వాడుకున్నాడు దేవుడు. ఈరోజు వాక్యం సెలవిస్తుంది. అబ్రహామును కూడా తన తల్లిదండ్రులు ఇతను ఎందుకు పనికిరాని వాడు, తనకి పిల్లలు పుట్టరని ఎగతాళి చేసి అవమానపరచ, కానీ ఎవరిని వాడుకున్నాడు? అబ్రహామును వాడుకున్నాడు. ఇస్సాకు కూడా అంతే. యాకోబు మోసగాడు, అబద్ధాలు చెప్పేవాడు, భయంకరంగా మోసం చేసి తండ్రిని అలాగే అన్నను మోసం చేసిన బహు దుర్మార్గుడై యాకోబు. కానీ ఏం చేశాడు? దేవుని సన్నిధానంలో పశ్చాత్తాపడి నన్ను కరుణ చూపని రాత్రంతా దేవుడితో వేడుకున్నప్పుడు దేవుని ఆ యాకోబుని ఏం చేశాడు?
లాగేసుకున్నాడు.
ఇశ్రాయేలుగా మార్చి. ఆ ఇశ్రాయేలు ప్రజలే మనం. ఇప్పుడు యాకోబు సంతానం మనం అంతా. యేసయ్య పిల్లలు ఇప్పుడు ఎవరో యేసయ్యని ఆరాధించే పిల్లలు యాకోబు సంతానం ఇశ్రాయేలు. మన బ్రతుకులు మొట్టమొదటి ఎలా ఉండేవి అంటే మోసభరితమైన బ్రతుకులు. కానీ ఎప్పుడైతే యాకోబు దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే కన్నీరు కార్చాడో ఆయన తొడ కూడా నిప్పొట్టేసిందంట. మనం 5 నిమిషాలు మోకరించడానికి అల్లాడిపోతున్నాం, ఆయన తొడ గూటి ఇరిగిపోయిందంట.
ఏమైంది?
ప్రార్థన చేసేటప్పుడు అంతగా పెనుగులాడాడు దేవుడితో. నన్ను నువ్వు దీవిస్తే తప్ప, ఏమన్నాడు? నన్ను నువ్వు దీవిస్తే తప్ప నీ పాదాలు నేను వదిలిపెట్టను అన్నాడు. అంటే ఆ తొడ నొప్పి వచ్చినా సరే, అది ఒక భయంకరమైన వేదన కలిగిస్తున్నా సరే, అందుకే యాకోబుకి ఏమంటారు? తొడగూటి ఇరిగిపోయిందంట ప్రార్థనలు.
చాలా గుడి అంటే
అంటే ఇదే,
అది ఉరిగిపోయింది.
అది ఇరిగిపోయింది.
కాదా?
అందుకే ఇశ్రాయేల్లో ఏం చేసేవాళ్ళు? ఇశ్రాయేల్ దేశంలో
దేవుడు నన్ను క్షమించు క్షమించు అని ప్రార్థన చేయి ఉండగా దేవుడు క్షమిస్తేనే నీ పాదాలు వదిలి వెళ్తానయ్యా, అప్పుడు దాకా
అని యాకోబు ప్రార్థన చేసినప్పుడు ఇరిగిపోయింది, తుటి ఎముక ఇరిగిపోయిందంట. అయినా సరే వదలలేదు. అప్పుడు దేవుడు ఆ బాధ తను చేసిన పాపమంతా క్షమించిన తర్వాత ఈరోజు కూడా ఇశ్రాయేలు ఏం చేస్తారు తెలుసా?
అడవికి వెళ్తాడు.
ఇశ్రాయేలు అనే దేశంలో ఈరోజు కూడా ఈ జబ్బను తినరు, తొడ జబ్బను.
నాన్న, మరి ఇది ఇరిగిపోతే దేవుడు సరిచేస్తారా?
తర్వాత చెప్తాను. ఈరోజు వాక్యం సెలవిస్తుంది, నువ్వు అలాంటి విశ్వాసం కలిగి ఉండు. శతాధిపతి లాంటి విశ్వాసం నీలో ఉండాలని దేవుడు కోరుతున్నాడు. బ్రతిమలాడుతున్నాడు. ఎవరి కోసం? తన కుటుంబం కోసం అడుగుతున్నాడు. నా భార్య బాగలేదు, నా కుటుంబం బాగలేదు, నా పరిస్థితి, వాళ్ళ కోసం కాదు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. యేసయ్య చెప్పిన మాట కూడా అదే, నిన్ను వలే నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ప్రయోజనం.
నీ పొడుగు.
ఈ రోజున నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే మనస్తత్వం ఉండాలి. ఎవరైనా నీ పొరుగువారు బాధపడుతారు, నువ్వేం చేయాలి? వాళ్ళకి మంచి మాటలు చెప్పి వాళ్ళ కోసం ప్రార్థన చేసేవాడుగా ఉండాలి. ఈ రోజున అలా జీవిస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నిన్నే అడుగుతున్నాడు, ఇక నుండి ఆయన అలా జీవించాలని ఈరోజు మన ప్రార్థనలో వేడుకుందాం. అయ్యా, నేను ఇలా ఉండాలి, నా పరిస్థితి ఎలా ఉంది, నాకున్న దిక్కు నువ్వే, నన్ను అందరూ ఎగతాళి చేస్తున్నారు, అవమానపరుస్తున్నారు, ఈ లోకం నన్ను అవమానపరిచినా, నన్ను త్రోసేసినా, నన్ను నువ్వు చేత్తో పట్టుకుంటావంట కదా, పట్టుకో నాయనా. మా చిన్న తాతను అందరూ చీ అంటున్నారు, ఎగతాళి చేసే, ఈ రోజు నుంచి నీ బిడ్డగా మార్చుకో నాయనా అని నువ్వు ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేస్తావో దేవుడు ఒక రోజున వాళ్ళనే మార్చేస్తాడు. మన దేవుడు ఎవరు? ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు చేయగలిగిన దేవుడు. అలాంటి దేవుడు ఉన్నందుకు మనస్ఫూర్తిగా దేవుని ఆరాధిద్దాం, దేవుని ప్రార్థన ద్వారా మహింపడతాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.